Welcome to Bhushan sir classes. ఈరోజు మనం ఈ వీడియోలో TGPSC నిర్వహించిన 2024 గ్రూప్ 1 మెయిన్స్ ఫైనల్ సెలక్షన్కు సంబంధించిన కట్ ఆఫ్ Multizone-2కు సంబంధించి గమనిస్తున్నాం. ఇక్కడ కమ్యూనిటీ వారీగా గమనిస్తే అందులో ఓపెన్ కేటగిరీ ఉంటుంది, అదేవిధంగా ఉమెన్ కేటగిరీ ఉండడం జరుగుతుంది. అంటే సరిసమానంగా మనకు కనబడింది. సో ఇక్కడ మనం గమనిస్తే ఓపెన్ కేటగిరీలో ఓసీ వర్గాలకు గమనిస్తే మనకి 462.5 మార్కులు వచ్చాయి. ర్యాంకు ప్రకారంగా గమనిస్తే 340కి కట్ ఆఫ్ కావడం జరిగింది. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ ఓసీ వర్గాలలో గమనిస్తే 450.5 మార్కులు, అదే ర్యాంకు ప్రకారంగా గమనిస్తే 603కి కట్ ఆఫ్ కావడం జరిగింది. సో బీసీఏ వర్గాల్లో 441 మార్కులు, ర్యాంకు ప్రకారం గమనిస్తే 858 ర్యాంకు కట్ ఆఫ్ కావడం జరిగింది. బీసీబీలో గమనిస్తే 461.5 అంటే నియర్లీ ఓసీలకు ఉంది. అదేవిధంగా 357 ర్యాంక్కి కట్ ఆఫ్ కావడం జరిగింది. అదేవిధంగా బీసీసీలో 415 మార్కులు, 2224 ర్యాంకు కట్ ఆఫ్ అయింది. అదేవిధంగా బీసీడీలో గమనిస్తే 460.5 మార్కులు, 378 ర్యాంక్ అనేది రావడం జరిగింది. బీసీఈ గమనిస్తే 441 మార్కులు, 861 ర్యాంక్ కట్ ఆఫ్ కావడం జరిగింది. ఎస్సీ వర్గాలకు 442 మార్కులు, అదేవిధంగా 818 ర్యాంక్ కటాఫ్ కావడం జరిగింది. ఎస్టీ వర్గాలు గమనిస్తే 444 మార్కులు, 759 ర్యాంక్కి కటాఫ్ కావడం జరిగింది. అదే ఈ కేటగిరీ వారీగా ఉమెన్స్ కేటగిరీలో కనుక గమనిస్తే మనకు ఓసీ వర్గాలలో 464 మార్కులు, 319కే కటాఫ్ కావడం జరిగింది. ఓపెన్ కంటే ఎక్కువ ఉంది చూడండి ఇక్కడ. సో అదేవిధంగా గమనిస్తే ఈడబ్ల్యూఎస్లో గమనిస్తే 451 మార్కులు, 593 మార్కులకి కటాఫ్ అయ్యింది. అదేవిధంగా 442 ఎవరికి బీసీఏ వర్గాలకు 442 మార్కులు, 832 ర్యాంకు కటాఫ్ కావడం జరిగింది. బీసీబీ గమనిస్తే 461 మార్కులు, అదేవిధంగా 368 ర్యాంక్ అనేది రావడం జరిగింది. బీసీసీ గమనిస్తే 380.5 అత్యల్ప మార్కులు చూడండి. అదేవిధంగా 5117 ర్యాంక్కి కటాఫ్ కావడం జరిగింది. బీసీడీ గమనిస్తే 461 మార్కులు, 365 ర్యాంకు కటాఫ్ కావడం జరిగింది. బీసీఈ గమనిస్తే 446.5 మార్కులు, 698 ర్యాంక్ కటాఫ్ కావడం జరిగింది. అదేవిధంగా ఎస్సీ వర్గాలు గమనిస్తే 442.5 మార్కులు, 801వ ర్యాంక్ కటాఫ్ కావడం జరిగింది. ఎస్టీ వర్గాలు గమనిస్తే 441.5 మార్కులు, 846 మార్కులకి 846 ర్యాంక్కి కటాఫ్ కావడం జరిగింది. సో మరి ఈ ర్యాంకులు, ఈ కటాఫ్ దేనికి యూజ్ అవుతాయి అంటే భవిష్యత్తులో పడే ఉద్యోగాలకి, గ్రూప్ 1 ఉద్యోగాలకి మనం ఏ మేరకు ప్రిపేర్ కావాలి, ఏ విధంగా ప్రిపేర్ కావాలి, ఎన్ని మార్కులు మనం టార్గెట్ చేసుకొని చదవాలి అనే దానికి ఇది ఉపయోగపడడం జరుగుతుంది. ఇక్కడ చిన్న announcement, Bhushan sir classes app నందు మనకి కొత్తగా ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు, ఖచ్చితంగా గ్రూప్ 1 సాధించాలనే అభ్యర్థులకు సంబంధించి మనకి ఫుల్ కోర్స్ గ్రూప్ 1కు సంబంధించి వీడియోలు, పీడిఎఫ్, అదేవిధంగా టెస్ట్ సిరీస్తో కూడిన కోర్స్ అనేది, ఫుల్ కోర్స్ అనేది మనకు అందుబాటులో ఉంది అతి తక్కువ ధరకి. దాంతో పాటుగా సబ్జెక్టు వారీగా సో ఇప్పటి వరకు ప్రిపేర్ అయ్యారు. సో ప్రిపేర్ అయినప్పటికీ సాధించలేకపోయారు, అనుకున్న జాబును సాధించలేకపోయారు. కొంతమంది సాధించారు, అనుకున్న జాబు సాధించలేకపోవచ్చు. కొంతమంది కటాఫ్కు దగ్గరగా వచ్చి సాధించలేకపోవచ్చు. అలాంటి వారికి ఎక్కడైతే వీక్ ఉంటారో, ఉదాహరణకి తెలంగాణ మూమెంట్ కానీ, హిస్టరీ కానీ, ఇండియన్ హిస్టరీ కానీ, ఎకనామిక్స్ కానీ, ఇలాంటి వాటిలో ఎక్కడైతే వీక్ ఉంటారో వాటికి సంబంధించిన ప్రత్యేక కోర్సు కూడా మాడ్యూల్ రూపంలో మీకు అందించడం జరుగుతుంది. సో వీటి యొక్క ప్రత్యేకత ఏంటి అంటే ఇంతవరకు ఉండని విధంగా ఇందులో టాపిక్ వారీగా పీడిఎఫ్స్ మీకు అందుబాటులో ఉంటాయి. సో ప్రతి టాపిక్ సంబంధించిన మెయిన్స్ మాడ్యూల్లో సివిల్స్ స్టాండర్డ్ ఆఫ్ క్వశ్చన్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. వాటికి సంబంధించిన ఆన్సర్లు మీకు పీడిఎఫ్లో అందుబాటులో ఉండడం జరుగుతుంది. అదేవిధంగా మోడల్ ఆఫ్ ఎగ్జామ్ TGPSC ఏ విధంగా నిర్వహిస్తుందో ఆ టైప్ ఆఫ్ ప్యాటర్న్లోనే మీకు మోడల్ ఎగ్జామ్స్ కూడా నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ప్రశ్నకి మీకు సినాప్సిస్ అనేది ఇస్తాం. సో మీరు రాయాల్సి ఉంటుంది. సినాప్సిస్ అనేది మనకు చివరి దశలో ఇవ్వడం జరుగుతుంది. గ్రాండ్ టెస్టులు కూడా నిర్వహించబడడం జరుగుతుంది. అంటే లైక్ ఏ మెంటర్షిప్ రూపంలో కొనసాగుతుంది. సో మీ తప్పులను చెప్తూ మనకు మెంటర్షిప్ రూపంలో కూడా ఆ మాడ్యూల్స్ అనేవి సబ్జెక్టు వారీగా మాడ్యూల్స్ అనేవి కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. సో వెంటనే ప్లే స్టోర్లోకి వెళ్ళి భూషణ్ సార్ క్లాసెస్ యాప్ని డౌన్లోడ్ చేసుకోగలరు. ఎందుకు ఈ విషయం చెప్తున్నాను అంటే నాకు తెలిసి నవంబర్ ఆర్ డిసెంబర్లో గ్రూప్ 1 గ్రూప్ 2కు సంబంధించిన తాజా నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు మెండుగా ఉన్నాయి. కాబట్టి ప్రిపరేషన్ మీరు ఇప్పుడే ప్రారంభించండి. Thank you.